సౌత్ సినిమాలోనే అత్యంత ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థలలో ఒకటైన లైకా ప్రొడక్షన్స్ తమ ప్రాజెక్టులతో ఎప్పుడూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంటుంది. భారీ సినిమాలను నిర్మించడమే కాకుండా కొత్త దర్శకులను ప్రోత్సహించే ప్రయత్నం చేస్తూ ముందుకు సాగుతుంది. లేటెస్ట్గా లైకా ప్రొడక్షన్స్ తమ తాజా ప్రాజెక్టును ప్రకటిస్తూ అందరికీ సర్ప్రైజ్ ఇచ్చింది. ఈ ప్రాజెక్టు ప్రత్యేకత ఏంటంటే, ఇది తమిళ స్టార్ విజయ్ కుమారుడు జేసన్ సంజయ్కు దర్శకుడిగా మొదటి సినిమా కావడం విశేషం. ఈ సినిమాలో యంగ్ హీరో సందీప్ కిషన్ ప్రధాన పాత్రలో నటించబోతున్నారు. ఇటీవల విడుదల చేసిన మోషన్ పోస్టర్ ఈ ప్రాజెక్టుపై ఆసక్తిని మరింత పెంచింది. మీరు కోల్పోయిన దానిని అసలైన చోట వెతకడం అనే థీమ్తో ఈ సినిమా రూపొందబోతుందని క్లారిటీ ఇచ్చారు. కథ ఎంత విభిన్నంగా ఉంటుందో ఈ చిన్న మోషన్ టీజర్ ద్వారా అర్థమవుతుంది. అలాగే ఓవైపు హీరో సందీప్, మరోవైపు దర్శకుడిగా సంజయ్ ఉన్న తీరు హైలైట్ అయింది. డబ్బుకు సంబంధించిన ఎలిమెంట్స్ ఇందులో ఉండబోతున్నాయని హింట్ ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ విజయ్ అభిమానులలో కూడా భారీ అంచనాలను కలిగిస్తోంది. చాలా కాలంగా విజయ్ వారసుడు దర్శకుడిగా కెరియర్ మొదలు పెట్టాలనే చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ డ్రీమ్ ఫైనల్గా నిజమైంది. లైకా ప్రొడక్షన్స్ అధినేత జీకేఎం తమిళ్ కుమారన్ మాట్లాడుతూ తమ సంస్థ ఎప్పుడూ కొత్త టాలెంట్ను ప్రోత్సహించేందుకు ప్రాధాన్యత ఇస్తుందన్నారు. Jason sanjay కథ చాలా ఫ్రెష్గా పాన్ ఇండియా ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉందని తెలిపారు. ఇదే సమయంలో సందీప్ కిషన్ గురించి మాట్లాడుతూ ఆయన తెలుగు, తమిళ ప్రేక్షకులను అలరించే టాలెంట్ కలిగిన నటుడని, ఈ కాంబినేషన్ మరింత రసవత్తరంగా ఉంటుందని నమ్మకం వ్యక్తం చేశారు. ఈ ప్రాజెక్టుకు స్టార్ సంగీత దర్శకుడు తమన్ సంగీతం అందించబోతున్నారని మేకర్స్ క్లారిటీ ఇచ్చారు. ప్రాజెక్టుకు సంబంధించి ఇతర ప్రముఖ నటులు, టెక్నీషియన్స్పై చర్చలు కొనసాగుతున్నాయని, జనవరి రెండు వేల ఇరవై ఐదులో షూటింగ్ ప్రారంభం కానుందని తెలిపారు. ఈ చిత్రానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ త్వరలో తెలియజేస్తామన్నారు. సందీప్ కిషన్, jason sanjay కలిసి పనిచేయడం ఒక ప్రత్యేకమైన అనుభూతిగా మారనుంది. జేసన్ తన విజన్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటాడనే నమ్మకం అందరిలోనూ ఉంది. విజయ్ కుమారుడిగా వచ్చిన ఈ ఛాన్స్ను ఆయన ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటారో చూడాల్సిందే. ఈ సినిమాపై విడుదల కాబోయే ప్రతి అప్డేట్ ప్రేక్షకుల్లో మరింత ఆసక్తిని పెంచుతుందని, లైకా ప్రొడక్షన్స్ మరోసారి సౌత్ సినిమా స్థాయిని పెంచుతుందని భావిస్తున్నారు. ఏదేమైనా jason sanjay తొలి ప్రాజెక్ట్ దర్శకుడిగా రావడం విశేషం.